హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. గం గణపతయ నమః, రామ్ దత్తాయ నమః, కాలభైరవ స్వామి నమః, అన్నపూర్ణేశ్వరి దేవి నమః. ఈరోజు మన శ్రీపాద శ్రీవల్లభ అక్షయ సేవా సమితి ఆధ్వర్యంలో ప్రొద్దుటూరు పట్టణంలోని రోడ్లపై ఉన్నటువంటి నిరాశ్రయులకు, అభాగ్యులకు, నిరుపేదలకు రాత్రి చలికాలం యాభై మందికి అన్నప్రసాదం పంపిణీ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈరోజు ఈ సేవా కార్యక్రమానికి ముఖ్య ఉద్దేశం ఏమనగా, కీర్తిశేషులు దొంతిరెడ్డి రజనీకర్ రెడ్డి గారి వ- జ్ఞాపకార్థం, ఈయన అతి చిన్న వయసులోనే అకాల మరణం చెందడం ద్వారా వారి ప్రియమిత్రులందరూ కలిసి ఈరోజు ఈ సేవా కార్యక్రమానికి సహాయ సహకారాలు అందించారు. ఈరోజు ఈ సేవా కార్యక్రమాలకు సహాయ సహకారాలు అందించినటువంటి దాతలు ఎవరనగా, గౌరవనీయులు పెద్దలు శ్రీ రసూల్ గౌసన్న గారు, గౌరవనీయులు పెద్దలు శ్రీ ప్రదీప్ కుమార్ రెడ్డి అన్న గారు, గౌరవనీయులు పెద్దలు శ్రీ సుధీర్ కుమార్ రెడ్డి అన్న గారు, గౌరవనీయులు పెద్దలు శ్రీ చెన్నకృష్ణారెడ్డి అన్న గారు, గౌరవనీయులు పెద్దలు శ్రీ సుధీర్ అన్న గారు, ఆ, వాసవి ఆప్టికల్స్ వారు, గౌరవనీయులు పెద్దలు శ్రీ అర్జున్ అన్న గారు, గౌరవనీయులు పెద్దలు శ్రీ విశ్వనాథ్ అన్న గారు, వీరందరి సహాయ సహకారాలతో ఈరోజు వారి ప్రియమిత్రుడు, వారి చిలక చిరకాల మిత్రుడు అతి చిన్న వయసులోనే వీరందరినీ వదిలి వెళ్ళిపోవడంతో వాళ్ళు చాలా బాధతో ఈరోజు ఆయన జ్ఞాపకార్థంగా ఎంతో కొంత సేవా కార్యక్రమం నిర్వహించాలనే సదుద్దేశంతో ఈ రోడ్లపై ఉన్నటువంటి అభాగ్యులకు యాభై మందికి ఈరోజు కడుపు నింపడం జరిగింది. ఇది చాలా సంతోషదాయకం. ఈ రోజు ఈ సేవా కార్యక్రమాన్ని సహాయ సహకారాలు అందించినటువంటి రసూల్ గౌసన్న గారికి అయితే, ప్రదీప్ కుమార్ రెడ్డి అన్న గారు, సుధీర్ అన్న సుధీర్ రెడ్డి అన్న గారు, సుధీర్ అన్న గారు, అదేవిధంగా చెన్నకృష్ణారెడ్డి అన్న గారు, వా- సుధీర్ అన్న గారు, వాసవి ఆప్టికల్స్, అర్జున్ అన్న గారు, విశ్వనాథ్ అన్న గారికి మన శ్రీపాద శ్రీవల్లభ అక్షయ సేవా సమితి తరఫున హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈరోజు కీర్తిశేషులు దొంతు దొంతిరెడ్డి రజనీకర్ రెడ్డి గారి పవిత్రమైన ఆత్మకు శాంతి చేకూరాలని మన శ్రీపాద శ్రీవల్లభ అక్షయ సేవా సమితి తరఫున హృదయపూర్వకమైనటువంటి గా కోరు- కోరుకుంటున్నాను. అంతేకాకుండా ఈ సేవా కార్యక్రమానికి మాకు అవకాశం ఇచ్చినటువంటి అంతే ఈ పెద్దలందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు మన శ్రీపాద శ్రీవల్లభ అక్షయ సేవా సమితి ఆధ్వర్యంలో ఈరోజు మన శ్రీపాద శ్రీవల్లభ అక్షయ సేవా సమితి ఆధ్వర్యంలో ఆ! అందరికి అన్న అన్నదానం. అందునికి ఆహారం పంపిణీ.
ఏం లేదు, మా ఆయన పేరు దుబ్బాయి, మా నాయన పేరు కమ్మయ్య.
చూడండి, ఈ చలికి నివాసం లేదు, రెండు కళ్ళు అందురాలు, చాలా వృద్ధురాలైనటువంటి అవ్వకు మన శ్రీపాద శ్రీవల్లభ అక్షయ సేవా సమితి తరపున ఆహారాన్ని అందించడం జరుగుతుంది. ఈ అవకాశాన్ని మాకు ఇచ్చినటువంటి దాతలందరికీ హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తాము.
ఉండా ఉండాలే.
ఎంతో పుణ్యకార్యమైన రోజు, పుణ్యకార్యమైనటువంటి సేవ.
ఇదో నీళ్ళు, అయ్యో నీళ్ళ బాటిల్, ఇదో ఇంకో బాటిల్ ఇచ్చాలే.
ఈయన ఈరోజు మన శ్రీపాద శ్రీవల్లభ అక్షయ సేవా సమితి ఆధ్వర్యంలో కీర్తిశేషులు దొంతిరెడ్డి రజనీకర్ రెడ్డి గారి జ్ఞాపకార్థం వారి మిత్ర బృందం సహాయ సహకారాలతో నిరుపేదలకు అన్నదానం నిర్వహించడం జరిగింది. కీర్తిశేషులు రజనీకర్ రెడ్డి గారి పవిత్రమైన ఆత్మకు శాంతి చేకూరాలని మా శ్రీపాద శ్రీవల్లభ అక్షయ సేవా సమితి తరపున హృదయపూర్వకంగా తెలియజేసుకోవడం జరుగుతుంది.
మనం ఆయమ్మ గీలే ఇదో ఇమ్మకంటే ఈ అన్నము. రమ్మ ఇచ్చారు రమ్మ అన్నం ఇచ్చారు రమ్మ.